టీడీపీ అధ్యక్షుడికి చాలా సన్నిహితుడిగా, చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా బినామీ లాంటి వ్యక్తి అంటారు సీఎం రమేష్ని. సో అటు అంటే అంత క్లోజ్ అని అన్నట్టు. తనను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత టీడీపీ తనను తనను సుజనా చౌదరిని బీజేపీలోకి పంపించారు. సో బీజేపీలో వాళ్ళు వాళ్ళకి సాధ్యమైనంత వరకు ఢిల్లీలో చంద్రబాబు గారి కోసం చక్రం తిప్పుకుంటూ ఉన్నారు. అయితే కీలకమైన ఎన్నికలు సమీపించే కొద్దీ సీఎం రమేష్ టైం ఏం బాగున్నట్లు లేదు. నిన్నటికి మొన్నటికి మొన్న ఎలక్ట్రల్ బాండ్స్ అన్నీ బయటకు వచ్చాయి. కాంగ్రెస్కి ముప్పై కోట్లు ఇచ్చారు, అది కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ ఖర్చు పెట్టింది అని. ఐదు కోట్లు టీడీపీకి, కర్ణాటక ఎన్నికల్లో జేడీఎస్కి పది కోట్లు ఇచ్చారు అని. ఆ ఎలక్ట్రల్ బాండ్స్ బయటకు వస్తే తర్వాత మళ్ళీ తాజాగా ఒక ఫోర్జరీ కేసు, అది కూడా సినిమా హీరో వేణు ఉన్నారు కదా, స్వయంవరం వేణు పాతకాలం, ఆ స్వయంవరం వేణుకు సంబంధించి పీసీఎల్ జాయింట్ వెంచర్లో, ఆయన కంపెనీ పీసీఎల్ జాయింట్ వెంచర్లో సీఎం రమేష్ ఒక భాగస్వామి అని, దానికి ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి పీసీఎల్ వెంచర్స్కి ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్గా ఉన్న కావూరి భాస్కర్ రావు తన సంతకాలను, కావూరి భాస్కర్ రావు యొక్క సంతకాలను సీఎం రమేష్ ఫోర్జరీ చేసి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కొట్టేశాడని, వేల కోట్ల రూపాయల కుంభకోణం చేశాడు అని జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళు క్రైమ్ స్టేషన్కి దాన్ని బదిలీ చేశారు. అండ్ ఆ తర్వాత ఏసీపీ స్థాయి అధికారి కావూరి అంటే వేణు తరపున కావూరి భాస్కర్ రావు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. బయటకు వచ్చి ఆయన మీడియాతో మాట్లాడుతూ కూడా సీఎం రమేష్ వందల వేల కోట్ల రూపాయలు ఫోర్జరీకి పాల్పడి కొట్టేశారని, మేము సిబిఐ విచారణ కోరుతూ ఉన్నామని, సిబిఐ విచారణ కోరితే అన్ని విషయాలు బయటకు వస్తాయి అని చెప్పి ఆయన అయితే కమెంట్ చేశారు. సో ఒక పక్క ఎలక్ట్రల్ బాండ్స్, మరొక పక్క ఇది. ఆయనేమో అనకాపల్లి నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేద్దామని చెప్పి అనుకుంటున్నారు. టీడీపీ నుంచి వచ్చిన టీడీపీ మనుషులే బీజేపీలో వాళ్ళకే టికెట్లు ఇస్తే ఫస్ట్ నుంచి బీజేపీలో మేమెందుకున్నామని చెప్పి ఒరిజినల్ బీజేపీ వాళ్ళేమో తిరగబడుతూ ఉన్నారు. సో వెరసి టికెట్ రాకపోతే సీఎం రమేష్కి వరుస పెట్టి ఎలక్ట్రల్ బాండ్స్ ఎఫెక్టు, ఫోర్జరీ కేసుల ఎఫెక్టు, ఇంకా టికెట్ కూడా రాకపోతే ఇంకా నథింగ్. రాజ్యసభ ఎంపీ లేదు, ఈసారి పోటీ చేసేది లేదు. ఇంకా లాస్ట్కి ఇంకా అటు ఇటు ఏమన్నా అయితే తెలుగుదేశం పార్టీలోకి జంప్ అయిపోతారేమో తెలియదు. మొత్తం మీద అయితే రోజుకొకటి సీఎం రమేష్ని గట్టిగా వెంటాడుతున్నాయిగా.